అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు JANAME MANAM YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు ఏడు నుండి చేనేత కార్మికులకు లబ్ధి చేకూరేలాగా నూతనంగా చేనేత కార్మికుల జీవితాల్లో వెలుగు నింపే చంద్రన్న సర్కారు కొత్త గిఫ్ట్ ఇవ్వబోతుంది. ఆగస్టు ఏడు నుండి చేనేత కార్మికులకు ఒక మూడు శుభవార్తలు. మొదటిది జీఎస్టీ మినహాయింపు. చేనేత వస్త్రాలపై జీఎస్టీ మినహాయింపు ప్రకటించారు. ఇది కార్మికులపై ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించనుంది. రెండవది ఉచిత విద్యుత్. చేనేత మగ్గాలపై నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. ఇక మూడవది ఐదు కోట్ల ట్రస్ట్ ఫండ్ స్థాపించబోతున్నారు. కార్మికుల సంక్షేమానికి ప్రత్యేకంగా ఐదు కోట్ల నిధులతో ట్రస్ట్ ఫండ్ ఏర్పాటు. తక్షణ ఆర్థిక సహాయం, విద్య, ఉపాధి, ఆరోగ్యానికి ఈ నిధులను వినియోగించనున్నారు. ఆగస్టు ఏడు జాతీయ చేనేత దినోత్సవం. అదే రోజు నుంచే పై పథకాలు అధికారికంగా అమలులోకి వస్తాయి. చేనేత రంగంపై ప్రత్యేక దృష్టి. సీఎం చంద్రబాబు గారు జాతీయ స్థాయిలో చేనేత రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రత్యేక ఆలోచనలు చేస్తున్నారు. ఈ నిర్ణయాల వల్ల లక్షలాది చేనేత కుటుంబాలకు భరోసా కలగనుంది. ఇది ఒక కొత్త ప్రారంభం. చేనేత వృత్తికి గౌరవం తీసుకొచ్చే ప్రభుత్వ చర్యలు ప్రారంభమయ్యాయి. ఇటువంటి మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి JANAME MANAM YouTube channel.